అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news. Visakhapatnam Venkojipalem Medicover ఆసుపత్రిలో చెలరేగిన మంటలు. గ్రౌండ్ ఫ్లోర్ బ్యాటరీ రూమ్లో జరిగిన ఘటన. మంటల ధాటికి కమ్ముకున్న దట్టమైన పొగ. రెండు ఫైర్ ఇంజిన్లతో మంటలు అదుపు చేస్తున్న ఫైర్ సిబ్బంది. భయంతో పరుగులు తీసిన సిబ్బంది, రోగులు, వారి బంధువులు. ఎటువంటి ప్రాణ నష్టం సంభవించలేదని తెలిపిన ఆసుపత్రి యాజమాన్యం. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టినట్లు తెలుస్తోంది. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
సో యూపీఎస్ రూమ్ అయితే దానికి వెంటిలేషన్ కావాలి అర్జెంట్గా. వెంటిలేషన్ ఎక్కువైపోతుంది.